వరంగల్ జిల్లా ఐనవోలు మండలంలోని శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థాన ప్రధాన పూజారి రవితో ముఖాముఖి.
జిల్లాలోనే ఈరోజు వరంగల్ జిల్లాలోనే ప్రసిద్ధ క్షేత్రమైనటువంటి ఐనవోలు పుణ్యక్షేత్రంలో మనము ఆలయ ప్రధాన పూజారి అయినటువంటి రవి అయ్యగారిని మనం ఈరోజు కలిసి ఆలయ పూజల గురించి, విశేషాల గురించి మనం కనుక్కునే ప్రయత్నం చేద్దాం. అయ్యగారు నమస్తే అండి. ఇప్పుడు మన ఈ ఆలయంలో బ్రహ్మోత్సవాలు ముఖ్యంగా ఈ కాలంలో ఎంతమంది పబ్లిక్ వస్తారు, ఎట్లా నిర్వహిస్తారు అనే కార్యక్రమాలు చెప్తారు.
శ్రీ ఐనవోలు గ్రామవాసాయ శర్వాయ శశిమౌల్యే శ్రీమన్ మైలారదేవాయ శుభదాయ సుమంగళం. మన తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి అతి ముఖ్యమైన పుణ్యక్షేత్రాల్లో ఒకటైనటువంటి ఐనవోలు మల్లికార్జున స్వామి జాతర బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం భోగి సంక్రాంతి పండుగ నుంచి ఉగాది పండుగ వరకు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ జాతరను పురస్కరించుకొని భోగి పండుగ రోజు హైదరాబాద్ జంట నగరాల భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారికి బోనాలు చెల్లించి, పట్నాలు చెల్లించి, అభిషేకాలు జరిపించి, అలాగే కళ్యాణాలు జరిపించి, అలాగే రథసేవలు తిప్పి తమ భక్తిని చాటుకోవడం జరుగుతుంది. అలాగే మకర సంక్రాంతి పండుగ రోజు చుట్టుపక్కల ఉన్న గ్రామాల రైతులందరూ కూడా మనకు వర్షాలు బాగా కురిసి పంటలు సమృద్ధిగా పండాలనే ఉద్దేశంతో తమ ఎడ్ల బండ్లతోటి ప్రభ నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ గ్రామానికి చెందిన మార్నేని వంశస్థులు పూర్వకాలం నుంచి కూడా పెద్ద రథం, సిడి రథం అంటారు, పెద్ద రథం తిప్పడం జరుగుతుంది. ఆ పెద్ద రథం తిప్పి వాళ్ళ భక్తిని చాటుకోవడం కూడా జరుగుతుంది. అలాగే మహాశివరాత్రి సందర్భంగా 5 రోజులు ప్రత్యేక బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ 5 రోజులు కూడా స్వామివారికి ఉదయం సాయంకాలం వివిధ రకాల వాహన సేవలతోటి ఊరేగింపు ఉంటుంది. అలాగే మహాశివరాత్రి పండుగ రోజు ఒగ్గు పూజారులచే పెద్దపట్నం నిర్వహించబడుతుంది. సాయంకాలం శివ కళ్యాణం ఉంటుంది. అలాగే వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఉగాది ముందు వచ్చే ఆఖరి ఆదివారం కూడా ఈ స్వామివారికి ఒగ్గు పూజలచే సుమారుగా 50 అడుగుల విస్తీర్ణంతో పెద్దపట్న కార్యక్రమం నిర్వహించబడుతుంది. అలాగే ఈ స్వామివారికి సంక్రాంతి నుంచి ఉగాది వరకు జాతర జరుగుతుంది. ఉగాది తర్వాత దేవాలయం తలుపులు పడతాయి అనేది ప్రచారంలో ఉన్నది. అలాంటిది ఏమీ జరగదు. 365 రోజులు కూడా దేవాలయం తీసే ఉంటుంది. ప్రతి సంవత్సరం ప్రతి రోజు కూడా ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు, 1 గంట వరకు, మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు కూడా దేవాలయం తీసే ఉంటుంది. ప్రతిరోజు కూడా అభిషేకాలు, అర్చనలు, కళ్యాణాలు, పట్నాలు, బోనాలు చెల్లించుట, అన్ని రకాల మొక్కుబడులు చెల్లించుకునే అవకాశం ఉన్నది. కాబట్టి భక్తులు ఇట్టే అవకాశాన్ని వినియోగించుకోగలరు. అలాగే ప్రతి నెల కూడా మాస శివరాత్రి, మాస సంక్రాంతి, ఈ మాస శివరాత్రి, మాస సంక్రాంతి రోజు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజులలో ఏంటంటే స్వామివారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము మరియు స్వామివారి కళ్యాణము, ఒగ్గు పూజారిచే పెద్దపట్నము మరియు రుద్రహోమం నిర్వహించడం జరుగుతుంది.